మీ లైఫ్లో ఒకటి డిలీట్ చేయాలి అంటే ఏది డిలీట్ చేస్తారు?
నా పాస్ట్లో జరిగిన వాటిని డిలీట్ చేస్తా.
పాస్ట్లో జరిగినవన్నీ అంటే అంత అంటే బ్యాడ్ థింగ్సా గుడ్ థింగ్సా అవి?
Bad things, bad things.
ఏంటి అంతగానో బాధపడే విషయాలు ఏమున్నాయి?
అంటే
సొసైటీ, ఇప్పుడు ఉన్న సొసైటీలో చాలామంది ఏమంటున్నారు అంటే లవ్ చేస్తారు, టైం పాస్కి లవ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం పాస్కి లవ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని యూస్ చేసుకొని తర్వాత వదిలేయడం, అలాంటి చాలా సిచ్యువేషన్స్ చూస్తున్నాం కదా. వాళ్ళని యూస్ చేసుకొని తర్వాత వదిలేయడం, అలాంటి చాలా సిచ్యువేషన్స్ చూస్తున్నాం కదా. సో అందుకే కొన్ని కొన్ని వదిలేస్తే బెటర్ అని వదిలేస్తే బెటర్ అని.
ఓకే, మరి మీ లైఫ్లో మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేశారా అలాంటివి?
లేదు, ఇంతవరకు చేయలేదు.
ఇంతవరకైతే చేయలేదు. ఇంకా మనం సొసైటీలో చూస్తున్నాం కాబట్టి ఇంకా అలాంటి సిచ్యువేషన్స్ మన లైఫ్లోకి వచ్చినా కూడా నేను అయితే ఫేస్ చేయను, అలాంటివి పట్టించుకోను కూడా. నాతో ఉన్న ఫ్రెండ్స్ నన్ను మోసం చేస్తే మాత్రం నేను పక్కా డిలీట్ చేస్తా డిలీట్ చేస్తా.
ఓకే, మీకు మీ లైఫ్లో ఇష్టమైన పర్సన్ ఎవరు?
ఫ్రెండ్స్.
ఏదన్నా ఆ, చెప్పుకోలేని సిచ్యువేషన్ వచ్చింది అంటే లైక్ మీకు ఒకటి జరుగుతుంది, అది జరిగినప్పుడు మీరు ఇంట్లో చెప్పలేరు, అప్పుడు ఏం చేస్తారు?
నాకు హార్ట్కి ట్రూ ఫ్రెండ్ అనిపించిన వాళ్ళకి చెప్తా, ట్రూ ఫ్రెండ్ అనిపించిన వాళ్ళకి చెప్తా.
హార్ట్కి ట్రూ ఫ్రెండ్ అనిపించిన వాళ్ళకి చెప్తాను. నువ్వు?
నేనైతే మా బ్రదర్కి చెప్తా నేనైతే మా బ్రదర్కి చెప్తా.